హలో, అస్సలం అలైకుం అందరికీ. దయ్యాలు ఉన్నాయా లేదా తెలుసుకునే ముందు ఎప్పుడు చికెన్ బిర్యానీయే కాకుండా ఇలా వెజ్ పన్నీర్ బిర్యానీ ట్రై చేయండి. టేస్ట్లో చాలా బాగుంటుంది. నా చిన్నప్పుడు అంటే సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మా ఊరిలో హురుస్ జరుగుతుంది. ఈ హురుస్ రాత్రి రెండు గంటల వరకు జరుగుతుంది. అంత సందడి సందడిగా ఉంటుంది. ఆ సమయంలో నేను అమ్మ పడుకుంటున్నాం. మా అత్తయ్య నైట్ ఒంటి గంటకు మా ఇంటికి వచ్చి హురుస్ జరుగుతుంటే వీళ్ళు ఎందుకు రాలేదు అని తెలుసుకోవడానికి వచ్చారు. అయితే తలుపులు వేసుకోకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, చెప్పులు కూడా ఇక్కడే ఉన్నాయి అని లోపలికి వచ్చారు. ఒంటరిగా పడుకున్న నన్ను చూసి వదిన ఎక్కడుంది అనుకుని నన్ను లేపింది అత్తయ్య. అమ్మ ఏది అంది. నేను ఏమో నాకేం తెలుసు అన్నాను. మా అత్తయ్య అనుమానం వచ్చి, ఎందుకంటే మా అమ్మ ఎక్కడికి వెళ్ళినా చెప్పులు వేసుకునే వెళ్తుంది కాబట్టి. వెంటనే అత్తయ్య విషయం అందరికీ చెప్పింది. మావయ్యలు, అత్తయ్యలు, వాళ్ళ పిల్లలు అందరూ మా అమ్మని వెతకడం స్టార్ట్ చేశారు. రైల్వే స్టేషన్, బస్ స్టాప్, హురుస్ జరుగుతున్న దర్గా దగ్గర అన్నీ వెతుకుతున్నారు. అమ్మ ఎక్కడా కనిపించలేదు. అన్ని ప్లేసెస్ వెతికి చివరకు అలసిపోయారు. అందరూ కూర్చున్నారు. సడన్గా అత్తయ్య నూతిలో కూడా చూసేసింది. అక్కడ కూడా లేదు మా అమ్మ. కూతురంటే ప్రాణం కదా అక్కకి, ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది అని అందరూ మాట్లాడుకుంటున్నారు. నేనేమో అమ్మ కనిపించడం లేదని ఏడుస్తున్నాను. అందరూ నన్ను ఓదారుస్తున్నారు. ఇలా కాసేపు అయ్యాక మా అత్తయ్య వాష్రూమ్కి వెళ్ళింది. మా ఊరిలో వాష్రూమ్ బయటే ఉండేది, ఇంటికి కొంచెం దూరంగా. అత్తయ్య నీళ్ళ బకెట్ పడేసి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ ఆయనతో, అన్నయ్య అన్నయ్య ఒకసారి రా అంది కంగారుగా. మా మావయ్య ఏంటే మొగుడిని పట్టుకుని అన్నయ్య అంటున్నావు అన్నాడు కోపంగా. మా అత్తయ్య నెత్తి మీద ముట్టికాయ వేసి కామెడీ చేస్తావేంటి రమ్మంటుంటే అని చెప్పి మా అందరినీ వాష్రూమ్ దగ్గరికి తీసుకెళ్ళింది. అంతేనండి, ఆ దృశ్యం చూడగానే మా గుండెలు జల్లుమన్నాయి. మా శ్వాస వేగం పెరిగింది. నా కళ్ళల్లో ఆ దృశ్యం ఇప్పటికీ అలాగే ఉంది. అక్కడ జుట్టంతా విరబూసుకుని ఎర్రగా మారిన కళ్ళతో మోకాళ్ళపై కూర్చుని భయానికే భయం పుట్టేంత భయంకరంగా ఉన్నది. ఆ చీకట్లో ఎర్రగా మారిన కళ్ళు ఒళ్ళు గగ్గురు పొడిచేలా ఉంది. అక్కడ కూర్చుంది మరెవరో కాదు, మా అమ్మే. మూడు గంటల నుండి అక్కడ అలాగే కూర్చుంది. అమ్మని చూస్తూ అందరూ భయపడిపోయారు. దగ్గరకు కూడా వెళ్ళలేదు. నేను మాత్రం ధైర్యం చేసి మా అమ్మ దగ్గరికి వెళ్ళాను. అందరూ అమ్మలో దయ్యాన్ని చూస్తే నేను మాత్రం మా అమ్మని చూశాను. అక్కడ ఉన్నది మా అమ్మ కాబట్టి. అప్పుడు నేను అమ్మను రమ్మని పిలిస్తే భయంకరంగా చూస్తూ నేను రాను అంది వేరే గొంతులో. అప్పుడు మావయ్య తేరుకుని కూర్చున్న ఆవిడిని కూర్చున్నట్టే రెండు చేతులు పట్టుకుని ఇంట్లోకి తీసుకొచ్చారు. మా మావయ్య, అక్క ఏమైంది, పిల్లలు భయపడుతుంటే ఎందుకు అలా చేస్తున్నావు అని అన్నారు. అప్పుడు అమ్మ కోపంగా ఒక చెంప మీద గట్టిగా కొట్టి, ఎవడ్రా పిల్ల, నాకు పిల్లలు లేర్రా అంది.
చాలా గట్టిగా అరుస్తూ. మా మావయ్య ఇంకా గట్టిగా మా అమ్మ జుట్టు పట్టుకుని, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు అన్నాడు. అంతే, అమ్మ కళ్ళు తిరిగి కిందకు పడిపోయింది. ఈ భయంకర దృశ్యాన్ని చూసిన నేను నా కళ్ళారా చూశాను కాబట్టి దయ్యాలు ఉన్నాయని అంటానండి. మీకు కూడా ఇలాంటి అనుభవాలు జరిగితే కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్, ఒక షేర్ చేయండి. subscribe కూడా చేసుకోండి.